తెలుగుదేశం పార్టీ జాతీయ అధ్యక్షుడు చంద్రబాబు నాయుడు గారు అంటే డిసిప్లిన్కి పెట్టింది పేరు. క్రమశిక్షణతో పార్టీని నడుపుతూ ఉంటారు. తమ్ముళ్ళని అంతే క్రమశిక్షణతోటి ఉండాలని చెప్పి బోధిస్తూ ఉంటారు. కానీ క్రమశిక్షణ తప్పినటువంటి ఎమ్మెల్యేలు, ఎంపీలను గాడిలో పెట్టేటువంటి ప్రయత్నం చేస్తూ ఉన్నారు చంద్రబాబు నాయుడు గారు. కానీ పూర్తి స్థాయిలో ఆయన విజయం సాధించలేకపోయారు అనే దానికి నిదర్శనం శుక్రవారం జరిగినటువంటి ఎంపీలు, ఎమ్మెల్యేలు, రీజనల్ ఇన్ఛార్జీల సమీక్షా సమావేశాన్ని మనం ఉదాహరణగా తీసుకోవచ్చు. ఆ సమావేశానికి కొంతమంది ఎంపీలు, కొంతమంది ఎమ్మెల్యేలు గైర్హాజరయ్యారు. ప్రత్యేకించి ఎంపీలు గైర్హాజరయ్యారు. దాంతో చంద్రబాబు నాయుడు గారు చాలా సీరియస్గా, సున్నితంగా వార్నింగ్ ఇవ్వడం జరిగింది. ఇదే పద్ధతి కనుక కొనసాగితే ఖచ్చితంగా రాబోయేటువంటి రోజుల్లో చర్యలు ఉంటాయి తీవ్రంగా అనేటువంటి సంకేతాలను కూడా ఇవ్వడం జరిగింది. కొంతమందికి సొంత పనులు, మరికొంతమందికి ఎంపీ హోదాలో ఉన్నటువంటి షెడ్యూలు నేపథ్యంలో చంద్రబాబు నాయుడు గారి రివ్యూ మీటింగ్కి గైర్హాజరయ్యారు. గతంలో ఎప్పుడు కూడా ఈ స్థాయిలో ఇంత పెద్ద సంఖ్యలో గైర్హాజరైనటువంటి దాఖలాలు లేవు. కానీ కొంతమంది మంత్రులు, ఎంపీలు, ఎమ్మెల్యేలు గైర్హాజరు కావడం జరిగింది. ఈ గైర్హాజరు అయినటువంటి వాళ్ళని చంద్రబాబు నాయుడు గారు బాగా గుర్తుపెట్టుకున్నారు. వాళ్ళకి భవిష్యత్తులో ఎప్పుడు బుద్ధి చెప్పాలో, ఎప్పుడు వాళ్ళకి తోక కట్ చేయాలో అప్పుడు కట్ చేస్తారు అనేది పార్టీలో అంతర్గతంగా చర్చ జరుగుతుంది. క్రమశిక్షణకు మారుపేరుగా ఉన్నటువంటి తెలుగుదేశం పార్టీలో ఇంత అలసత్వం ఎందుకు వచ్చింది? చంద్రబాబు నాయుడు గారు అంటే భయం లేకనా, భక్తి లేకనా, లేదంటే గౌరవం లేకనా ఎందుకు గైర్హాజరయ్యారు? ఇదే పార్టీలో అంతర్గతంగా చర్చ జరుగుతుంది. ఇప్పటికే ఆరు నెలల క్రితం కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చింది. ఏమైతే భావించారో, ఏదైతే అనుకున్నారో ఆ దిశగా చంద్రబాబు నాయుడు గారు అడుగులు వేయట్లేదు అనేది కేడర్ యొక్క అభిప్రాయం. జగన్మోహన్ రెడ్డి గారు రెండు వేల పంతొమ్మిది నుంచి రెండు వేల ఇరవై నాలుగు వరకు అధికారంలో ఉన్నప్పుడు తెలుగుదేశం పార్టీకి సంబంధించినటువంటి కార్యకర్తలని, లీడర్లని, కుటుంబంలో ఉండేటువంటి మహిళల్ని ఎవరిని వదిలిపెట్టకుండా నానా రకాలుగా హింస పెట్టారు. ఆ హింసను భరించి నాలుగేళ్ల పాటు ఉన్నారు. నాలుగు ఐదేళ్ల పాటు భరి భరిస్తూ పంటి బిగువున వచ్చారు. కొన్ని కొన్ని విలేజెస్లో అయితే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చిన తర్వాత తెలుగుదేశం పార్టీకి సంబంధించిన క్యాడరు ఊర్లు వదిలిపెట్టి వెళ్ళిపోయారు. మళ్ళీ తెలుగుదేశం పార్టీ అధికారంలోకి వచ్చిన తర్వాత, లేదంటే ఎలక్షన్ ముందు ఎన్నికల సంఘం ఆధీనంలోకి మొత్తం అడ్మినిస్ట్రేషన్ వెళ్ళిపోయిన తర్వాత మళ్ళీ తిరిగి గ్రామాలకు వచ్చి ఎలక్షన్ చేశారు. అంటే ఈ స్థాయిలో ఒక రకమైనటువంటి ప్యానిక్ సిచ్యువేషను రాష్ట్రంలో నెలకొన్నటువంటి పరిస్థితుల్లో తెలుగుదేశం పార్టీని కసిగా గెలిపించారు ప్రజలు, క్యాడర్ నిలబడి చేసింది. కానీ ఆ రోజున జగన్మోహన్ రెడ్డి గారు, జగన్మోహన్ రెడ్డి గారి టీము ఎంత ఇబ్బంది పెట్టిందో ఖచ్చితంగా ఆ ఇబ్బంది పెట్టినటువంటి వాళ్ళని శిక్షించాలి అనేది తెలుగుదేశం పార్టీ క్యాడర్లో సహజంగా ఉంటుంది. కానీ దాన్ని ఫుల్ఫిల్ చేయలేకపోతున్నారు చంద్రబాబు నాయుడు గారు అనేటువంటి ఒక అభిప్రాయం ఆయన మీద క్యాడర్లో చాలా బలంగా ఉంది. అయితే ఇదంతా చేయాల్సింది ఎవరు? పొలిటికల్ గవర్నెన్స్ అని చెప్పి చంద్రబాబు గారు చెప్తున్నారు. కానీ పొలిటికల్ గవర్నెన్స్ కనిపిస్తుందా అని అంటే కనిపించట్లా. ఇప్పటికి కూడా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి సంబంధించిన బినామీలే పవర్ బ్రోకర్స్గా కొంతమంది వ్యవహరిస్తున్నారు అనేది వినిపిస్తుంది. అది జీర్ణించుకోలేకపోతుంది తెలుగుదేశం పార్టీ క్యాడర్. అందుకే చంద్రబాబు నాయుడు గారు పొలిటికల్ గవర్నెన్స్ ఉంటుంది, ఆ పొలిటికల్ గవర్నెన్స్ ఏ విధంగా ఉంటుంది అనేది సమీక్ష సమావేశంలో చెప్పారు. ప్రతి ఎంపీ కూడా ఖచ్చితంగా ఎంపీ పరిధిలో ప్రతి ఎంపీ కాన్స్టిట్యున్సీకి ఒక జిల్లా ఉంది. ఆ జిల్లాలో మొత్తం రాజకీయాల్ని పర్యవేక్షించాలి, క్యాడర్కి అందుబాటులో ఉండాలి ఎంపీలు, అలాగే ఎమ్మెల్యేలు అందుబాటులో ఉండాలి, ఎమ్మెల్యేలను కోఆర్డినేట్ చేసుకోవాలి ఎంపీలు, అలాగే జిల్లా మంత్రి ఉంటారు, జిల్లా ఇన్ఛార్జి మంత్రి ఉంటారు. వీళ్ళు నలుగురు కోఆర్డినేట్ చేసుకొని క్యాడర్ని మీరు సంతృప్తి పరచాలి. అట్ the same time గత ఏడు నెలల నుంచి ప్రభుత్వం చేసినటువంటి కార్యక్రమాల్ని ప్రజల్లోకి బలంగా తీసుకెళ్ళగలగాలి అనేది ఆయన ఇచ్చినటువంటి దిశానిర్దేశం. ఆ సందర్భంగా గైర్హాజరైనటువంటి ఎంపీలు, ఎమ్మెల్యేలు, మంత్రుల గురించి ఆయన కొన్ని చురకలు కూడా వేయడం జరిగింది. అందరి యొక్క గ్రాఫ్ తన దగ్గర ఉందని చెప్పి చెప్పారు. లాస్ట్లో ఉన్నటువంటి వాళ్ళు ఎవరు అనేది కూడా చెప్పారు. సో ఇప్పటికైనా పద్ధతి మార్చుకోవాలి, ప్రజలకు అందుబాటులో ఉండాలి, మీ మీ సొంత వ్యవహారాలని పక్కన పెట్టి ప్రభుత్వం పార్టీ కోసం పనిచేయాలి అని ఆయన ఒక హితబోధ చేయటం జరిగింది. రాబోయేటువంటి రోజుల్లో ఇదే తరహాలో ఉంటే కఠినంగా చర్యలు తీసుకుంటామని కూడా చెప్పారు. అంటే మంత్రి పదవులు ఊడిపోతాయి అని చెప్పి చెప్పారు. యాక్చువల్గా సీనియర్ మంత్రులు కొంతమంది ఉన్నప్పటికీ కూడా దాదాపు పద్దెనిమిది మందిని కొత్త వాళ్ళని క్యాబినెట్లో తీసుకోవడం జరిగింది. మరి ఈ పద్దెనిమిది మంది చురుగ్గా పనిచేయాలి కదా, యంగ్స్టర్స్ కదా, కొత్త రక్తం కదా, ఆ స్థాయిలో పనిచేస్తారని చెప్పి అవకాశం ఇచ్చాం. కానీ మంత్రులుగా వాళ్ళ బాధ్యతలు స్వీకరించిన తర్వాత ఆ స్థాయిలో పనిచేయలేకపోతున్నారు అనేటువంటి అభిప్రాయాన్ని చంద్రబాబు నాయుడు గారు వ్యక్తం చేశారు. మంత్రులుగా అవకాశం వచ్చినటువంటి వాళ్ళేమో పనిచేయట్లా, అవకాశం ఇవ్వనటువంటి వాళ్ళేమో తమకు మంత్రి పదవి రాలేదని చెప్పి భావిస్తూ ఉన్నారు.
ఇది పార్టీకి అంత పాజిటివ్ సంకేతాలు ఇవ్వట్లేదు. కాబట్టి మంత్రులు యాక్టివ్గా పనిచేయాలి, ఎంపీలు యాక్టివ్గా పనిచేయాలి, కేంద్ర ప్రభుత్వం రాష్ట్ర ప్రభుత్వం మధ్య సమన్వయకర్తలుగా వ్యవహరించాలి. ఆయా జిల్లాల్లో ఉన్నటువంటి సమస్యల్ని ఐడెంటిఫై చేసి ఆ సమస్యల పరిష్కారం కోసం పనిచేయడంతో పాటు ప్రభుత్వం ఇప్పటివరకు ఆరు నెలల్లో ఏం చేసింది అనే దాని మీద చర్చ జరగాలి. ఆ చర్చను జరిపేటువంటి బాధ్యత కూడా ఎంపీలు, ఎమ్మెల్యేలు, మంత్రులు, ఇన్ఛార్జి మంత్రుల మీద ఉంది అని చెప్పి చంద్రబాబు నాయుడు గారు చాలా క్లియర్గా చెప్పడం జరిగింది. ఇంత ఇంపార్టెంట్ మీటింగు ఒక జాతీయ అధ్యక్షుడు, రాష్ట్రానికి ముఖ్యమంత్రి review meeting పెడితే అంతకంటే ఇంపార్టెంట్ మీటింగ్ ఏముంటుంది అని చెప్పి గైర్హాజరు అయినటువంటి వాళ్ళని ప్రశ్నించారు. ఆయన ఒక రకంగా సీరియస్ అయ్యారు, మండిపడ్డారు. గత ఇక నుంచి పునరా ఇవి ఇలాంటి గైర్హాజరు అనేది పునరావృతం కాకూడదు అని హెచ్చరించారు. ఆరు నెలల్లో ప్రభుత్వం ఏం చేసింది అని అంటే పెన్షన్లు ఇచ్చింది అని చెప్పాలి మీరు, అది చెప్పలేకపోతున్నారు. అలాగే సిలిండర్లు, ఉచిత సిలిండర్లు ఇస్తున్నారు, అది చెప్పలేకపోతున్నారు. అలాగే ఉచిత బస్సుకు సంబంధించినటువంటి పథకాన్ని అమలు చేయబోతున్నాము అనేటువంటి విషయాన్ని కూడా చెప్పలేకపోతున్నారు. గత ప్రభుత్వం తాలూకు అప్పుల్ని తీర్చే ప్రయత్నం చేస్తున్నాం, గత ప్రభుత్వం తాలూకు అవినీతి అక్రమాలను బయటకు తీసుకొచ్చేటువంటి ప్రయత్నం చేస్తున్నాం అనేటువంటి విషయాన్ని కూడా ప్రజలకు తెలియజేయబో తెలియచేయలేకపోతున్నారు. అధికారంలోకి వచ్చిన తర్వాత అమ్మినటువంటి పంటకు ఇరవై నాలుగు గంటల్లో డబ్బులు వేసినటువంటి చరిత్ర ప్రభుత్వానికి ఉంది, అది చెప్పలేకపోతున్నారు. ప్రతి నెల ఒకటో తారీఖున ఉద్యోగులకి జీతాలు ఇవ్వగలుగుతున్నాం, అది చెప్పలేకపోతున్నారు. మరి ఈ ఆరు నెలల్లో కూటమి ప్రభుత్వం వచ్చి ఏం చేసింది అని అంటే మీరు ప్రజలకు తెలియజేయాలి కదా, అది తెలియజేయలేకపోతున్నారు. ఇంకా మీరు ఎంపీలుగా ఎందుకు, ఎమ్మెల్యేలుగా ఎందుకు, మంత్రులుగా ఎందుకు, ఇన్ఛార్జి మంత్రులుగా ఎందుకు అని చెప్పి చంద్రబాబు నాయుడు గారు నిలదీశారు. నిలదీస్తూ ఒక డైరెక్షన్ ఇచ్చారు. రాబోయే రోజుల్లో పదవులు ఊడిపోతాయి ఇదే విధంగా నిర్లక్ష్యంగా ఉంటే అని చెప్పి ఆయన మండిపడ్డారు. అంటే ఆయన ఆల్రెడీ నైంటీ ఫైవ్ సీఎం అని చూస్తారు, నైంటీ ఫైవ్లో ఏ విధంగా అయితే వేగంగా ముందుకెళ్ళానో ఆ విధంగా వెళ్ళాలి అనేటువంటిది ఆయన ఆలోచన. బహుశా నైంటీ ఫైవ్ చంద్రబాబు నాయుడు గారు బయటకు వస్తే సగం క్యాబినెట్ ఖాళీ అయ్యేటువంటి అవకాశం ఉంది. అంటే వాళ్ళ తీరు పనితీరు బాగలేదని చెప్పి చంద్రబాబు నాయుడు గారే రివ్యూ మీటింగ్లో చెప్పడం జరుగుతుంది. అలాగే ఎంపీలు ఎంపీల యొక్క గ్రాఫ్ దారుణంగా ఉంది, కేంద్ర ప్రభుత్వానికి రాష్ట్ర ప్రభుత్వానికి మధ్య సమన్వయం చేసుకోవట్లేదు అనేది కూడా ఆయన వ్యక్తం చేశారు. ఇక ఎమ్మెల్యేలు ఎవరి పనిలో వాళ్ళు, ఎవరి వ్యాపారాల్లో వాళ్ళు ఉన్నారు, బట్ ప్రజాసేవని అనేది గుర్తుపెట్టుకోండి, పొలిటికల్ గవర్నెన్స్ అనేది ఎలా ఉండాలి అనేది కూడా నిరూపిస్తానని చెప్పి ఆయన చెప్పారు. మీరందరూ సహకరించాలని చెప్పి ఆయన దిశానిర్దేశం చేస్తూ భవిష్యత్తులో చాలా వేగం పెంచాలి పరిపాలనలో, ప్రభుత్వం చేసినటువంటి ప్రతి కార్యక్రమాన్ని ప్రజల మధ్యకు బలంగా తీసుకెళ్ళాలి అనేటువంటి ఒక దిశానిర్దేశం చేసినటువంటి క్రమంలో గైర్హాజరైనటువంటి ఎంపీలు, ఎమ్మెల్యేలు, మినిస్టర్లు, ఇన్ఛార్జి మంత్రుల్ని రాబోయేటువంటి రోజుల్లో చంద్రబాబు నాయుడు గారు ఎలా ట్రీట్ చేసేటువంటి అవకాశం ఉంది వాళ్ళ పట్ల అనే దాని మీద కామెంట్ రూపంలో మీ అభిప్రాయం తెలియజేయచ్చు. Thank you very much.